వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. కార్మిక విధానాలను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, వెంటనే రద్దు చేయాలి. పరిష్కరించాలి ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు వెంటనే. పెంచాలి కనీస వేతనం 26,000 రూపాయలకు.
మోడీ పాలన! మోడీ పాలన! మోడీ పాలన! కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు! కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు! మోడీ! మోడీ! మోడీ!
మైన విధానాలు తీసుకొచ్చిన మోడీ పరిపాలన నశించాలని చెప్పి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. రైతు లేనిదే రాజ్యం లేదన్న భారతదేశము ఈ రోజు దేవతామూర్తులను అడ్డం పెట్టుకొని ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్న మోడీ అదానికి, అంబానికి ఈ రోజు పరిశ్రమలు అన్ని బంద్, అన్ని కూడా పరిశ్రమలు అన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తూ వాళ్ళకి అప్పగించేలాగా చూస్తున్నాడు. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో అన్ని మిత్రపక్ష పార్టీని కలుపుకొని ఈ రోజు భారత్ బంద్ పిలిపించుకుంటూ ఈరోజు ధర్నా చేస్తున్నాం. ఈ పార్టీలో పాల్గొన్న అందరి మిత్రపక్ష పార్టీలు అందరి తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్!
చేస్తున్నాం. దేశవ్యాప్తంగా రైతులు, కార్మికులు చేస్తున్న ఈ పోరాటం న్యాయమైంది. ఎందుకంటే కనీసం వేతనం 30,000 రూపాయలు ఇంతవరకు నిర్ణయించలేదు. ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం 14 నుంచి పరిపాలించి కనీస వేతనం 2012 నుంచి పెంచలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం 65 రోజులైంది. వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం, తక్షణం కనీస వేతనాలు రివైజ్ చేయాలి, పెన్షన్ 10,000 పెన్షన్ ప్రకటించాలి. అదేవిధంగా కార్మిక చట్టాలు కార్పొరేట్లకు అనుకూలంగా మారుస్తున్న ఈ యాజమాన్యాలను, కేంద్ర ప్రభుత్వాన్ని తుదముట్టిస్తాం ఎన్నికల్లో. ఇవాళ బీజేపీ ప్రభుత్వ ఎంపీలకు ప్రశ్నిస్తున్నాం, రైతులు 750 మందిని పొట్టన పెట్టుకొని ఇవాళ ఢిల్లీలో ఉంటున్న రైతులను ఇబ్బంది పెడుతున్న బీజేపీ ఎంపీ కంటెస్టెంట్స్ ముక్కు నేలకు రాస్తా గానీ మీకు ఓట్లేయం. అదేవిధంగా ఎవడైతే కార్పొరేట్లకు అనుకూలంగా ఉంటాడో వాని ఎన్నికల్లో మట్టి కరిపిస్తాం, కార్మిక వర్గం వదిలిపెట్టదు అని హెచ్చరిస్తున్నాం. కార్పొరేట్లందరూ కలిసి కార్మిక వర్గం చేస్తున్న దాడిపై ఐక్య పోరాటాలు మరింత అవసరం. రానున్న రోజుల్లో స్వతంత్రం వచ్చి 1947 నుంచి కార్పొరేట్ ఆస్తులు 1% వద్ద 90% పోగైనాయి. 60% ప్రజల దగ్గర 10% ఆస్తులు లేవు. ఎక్కడ పోతుంది ఈ ప్రభుత్వ పాలన? కార్మికులది ప్రజలదా, కార్పొరేట్లదా అని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో, దేశంలో జరుగుతున్న ఈ పోరాటం శ్రామికుల చేతిలో రాజ్యాధికారం కోసం జరుగుతున్న పోరాటం. సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈశ్వర్ ప్రసాద్, HMS కార్యదర్శి.